వచ్చిన మళ్ళా దారి తెలుసుకోవడానికి నేను వెళ్ళాలి కదా
హ్మ్. హ్మ్.
అనేటువంటి దాంట్లో ఇప్పుడు చాలా అవసరం భక్తునికి. ఎవడు ఇంకా
నన్ను నేను మర్చిపోయినా. మళ్ళీ నన్ను నేను గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే మర్చిపోయిన సస్వరూపము మరల నా మతి కెరక చేసి అన్నాడు. అంటే మర్చిపోయినవి ఎట్లంటే గర్భంలో ఉన్నప్పుడే అనేకమైన తోర్తన చేసిందంట పరమాత్మునికి. నాయన, ఈ మలమూత్రంలో ఉండలేను, ఈ మలమూత్ర సజ్జంలో నేను ఈ వాసనకు ఈ ఇరికిల తినలేను, తట్టుకోలేను. నాయన, నేను బయటికి వెళ్ళినాక నేను ఎట్లా మళ్ళీ ఎటువంటి తప్పులు చెయ్యా, ఎటువంటి మార్గంలో పోక నీ మార్గంతోనే ఉంటాని నమస్కారం చేసిండట శిశువు.
హ్మ్.
బయలుదేరంగానే క్యావ్ క్యావ్ అని ఏడ్చిండు వాడు. ఎట్లా ఏడ్చిండనంటే పుట్టంగానే వాడు మోర్చిల్లిపోతాడమ్మా.
హ్మ్.
మోర్చిల్లిపోయినాక వాడిని మేలుక చేయనీకే ఎంటున్న వాళ్ళంతా కలీలు జల్లుతారు.
వీటి మీద హ్మ్.
కలీలు జల్లంగానే ఆ లీల కలిలీల ప్రభావంలో వీడు కలిపురుషుని కాలంలోకి వచ్చేస్తాడు, కలికి వచ్చేస్తాడు, వస్తాడు.
కలియుగంలోకొస్తాడు. కలియుగమే ప్రపంచం.
ప్రపంచం వచ్చి ఏం చేస్తుండంటే, అమ్మ మేల్కుండమ్మ మేల్కుండు బాగుండు, శిశువు ఏడిసిందో అని అన్నారు.
హ్మ్.
ఏడిసిందో అని అన్నారు. అట్లా 3 రోజుల దాకా మౌనం పాటించింది.
హ్మ్.
తల్లిపాలు తినని వరకు పాటించింది. ఇక తల్లిపాలు మూడోసారి 3 రోజుల నాడు తింటే ఇక దాని ఆట చూసుకో. ఇక
అంటే రసవస్తువులు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఈ విషయాలు అన్నంతో పాటు.
రూపగరసగంధాలు అన్నీ వచ్చినాయి దానికి. ఎట్లా వచ్చినాయి అంటే తల్లి ఏదైతే తిన్నాదో తల్లి రసవస్తువులన్నీ పిల్ల తిన్నది కదా పాల రూపకంగా, అట్లా పిల్లకు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి ఏం చేసింది, అది మర్చిపోయింది. మర్చిపోతే ఏమంటున్నారు, మర్చిపోయిన సస్వరూపము మరల నా మదికి ఎరక చేసి అన్నాడు.
తన నిజస్థితి అంటే కడుపులో పిండ దశలో ఉన్నప్పుడున్న నిజస్థితి తన ఎరుక బయటకు వచ్చినాక మర్చిపోయింది.
ఇది పోయింది. అంటే ఏమన్నా ఇప్పుడు మర్చిపోయిన సస్వరూపము మరల నాయ మతికి ఎరక చేసి అన్నాడు. ఎవరు ఎరక చేసిండ్రు?
గురువు.
అప్పుడున్నది ఇప్పుడు గురువు ఎరక చేసిండు. ఎట్లా ఎరక చేసిండంటే, అరే నాయన బోధకు వచ్చినవేమో కానీ నేను ఒక నిబంధన చెప్తున్నా, ఒక క్రమం చెప్తున్నా అన్నాడు. ఏం క్రమం గురువుగారంటే, నువ్వు సచ్చేదాకా నిద్రొచ్చేదాకా నేను నీ మంత్రాన్ని నేను మరువనని ఒట్టు పెట్టి ద్వాదశి నమస్కారం 10 సార్లు నమస్కారం చేపిస్తారు.
హ్మ్.
10-12 సార్లు నమస్కారం చేయాలి వాడు.
హ్మ్.
అప్పుడు చేసినాం మేము అట్లా చేసిండ్రు.
హ్మ్.
చేసినప్పుడు అది మతి పెట్టుకున్నాడు.
హ్మ్.
12 మాటలు లేచి పండుకొని దీర్ఘ నమస్కారం చేస్తే 1 లక్ష రూపాయలు ఇస్తారంటే ఎవడని చేస్తాడా?
హ్మ్.
చేయలేడు. అందు గురించి ఇవన్నీ కట్టుదిట్టాలతో చెప్పి బోధ చేస్తారమ్మా, ఉట్టిగానే చెయ్యరు.
హ్మ్.
అంటే ఇదంతా ఆ గురువుకు తట్టి ఉండాలి శిష్యునికి.
అంటే తన నిజస్థితి తెలుసుకోవాలంటే గురువుని ఆశ్రయించి గురువు చెప్పిన సాధన చేసి అనుభవం తెచ్చుకుంటే తన నిజ రూపం ఏందో మళ్ళీ ముందు స్థితికి
చేయాలి. ఎంతో తెలిసిపోతుంది. పనిస్తుంది, ఉపయోగపడతావు. నువ్వు పుట్టిందే గాక నలుగురిని పుట్టిస్తావు, నువ్వు జ్ఞానివే గాక ఇంకా నలుగురిని జ్ఞానం చేస్తావు. అట్లా.